విజయవాడ వరద బాధితులకు సహాయ చర్యలలో భాగంగా విజయవాడ హౌసింగ్ బోర్డు కాలనీ నందు తన సొంత నిధులు ఐదు లక్షల రూపాయలతో బాధితులకు దుప్పట్లు పంపిణీ చేస్తున్న శాసనసభ్యులు దంపతులు డాక్టర్ పాశం సునీల్ కుమార్, శ్రీమతి సంధ్యారాణి మాట్లాడుతూ, వరదల వలన ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడి పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఇక్కడ ఇళ్లలోకి నీరు వచ్చేసి తినడానికి తిండి లేకుండా ఉండడానికి సరిగ్గా వసతులు కూడా లేవు. ఇక్కడ ఇళ్లలోకి నీరు వచ్చేసి తినడానికి తిండి లేక ఉండడానికి సరిగ్గా వసతులు కూడా లేవు. సమర్థవంతమైన ముఖ్యమంత్రి కాదు కాబట్టే రాత్రింపవళ్ళు అందరినీ అప్రమత్తం చేసుకుంటూ ప్రజల కష్టాలను తెలుసుకుంటూ వారికి కావలసిన సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నారు. రాష్ట్రంలో ఉన్న అందరి ఎమ్మెల్యేలను వరద ప్రాంతాలలో పర్యటించి వారికి అండగా నిలబడమని ఆదేశించారు. సహాయక చర్యలలో భాగంగా ఇక్కడున్న వారికి సరుకులు, దుప్పట్లు అందించడంలో భాగంగా మా వంతు కృషి నేను నా శ్రీమతి కలిసి పాల్గొన్నాము. ఈ కార్యక్రమంలో చిట్టమూరు మండలం పార్టీ అధ్యక్షులు గణపర్తి కిషోర్ నాయుడు, ఈసంశెట్టి నటశేఖర్, యువత ప్రణీత్ యాదవ్, ఓం ప్రకాష్, మల్లి కళ్యాణ్, వేముల సునీల్, అల్లం సాయి పాల్గొన్నారు.
ఈ బ్లాక్ వాళ్ళు కావాలి దిగారు కిందకి. అక్కడ నుండి అక్కడ నుండి వస్తామండి. ఈ బ్లాక్ వాళ్ళు ఉండండి అమ్మా. ఏమ్మా అపర్ణ, నీకేం చెప్పారు వాడేమో ఇక్కడ సీరియల్ పెట్టమంటే ఎవరెవరో వస్తారు. అదేది తన్ని వాళ్ళ ఇంట్లో తన్ని వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెళ్ళిపోతుంది.
ఎలా?
అరే ఆ మేడం వచ్చింది కావాలి. అవునా అంటే ఇలా నిద్రపోతున్నాయండి.
అక్కడే ఉన్నాము. చేసా చేసా చేసి ఆయన కూడా చేశాను గణేష్ గారికి.
ఎవరు?
మా వాళ్ళు వచ్చేసారు. వచ్చే తీసుకొచ్చుకుంటాము.
ఏ బ్లాక్ ఆ బ్లాక్
అడ్డం రా పక్కన ఎవరు ఆడొచ్చారు.
అవన్నీ గూడూరు ఎమ్మెల్యే గారు సహాయం చేస్తారమ్మా.
సరిపోయినరా వస్తా.